ఆంధ్రప్రదేశ్ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక డెల్టా హాస్పిటల్ పక్కన ఉన్న ఆయన కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. రాజమండ్రిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ఎన్డీఏ నాయకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా బాగుండాలని చెప్పి గత 2025లో కూడా మా యువ నాయకులు నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతాలు చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం, అలాగే ముఖ్యంగా మహిళలకు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చి ఈరోజు దశమికి మాకు పండగ వాతావరణం కింద ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేపు ఈ సంవత్సరం మొట్టమొదటి సంక్రాంతి కాబట్టి ఈ ఆర్టీసీ ప్రయాణం మహిళలందరూ కూడా వినియోగించుకొని ఇంకా ఎక్కడికన్నా గుళ్ళకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్థిక భారం పడకుండా, మధ్యతరగతి కుటుంబం మీద ఆర్థిక భారం పడకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే సామాన్యులు చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని, ముఖ్యంగా ఇది ఇస్తే ఆటో డ్రైవర్లు కూడా ఇబ్బంది పడతారేమో అని చెప్పి వాళ్ళకు కూడా మొన్న రీసెంట్గా 15,000 రూపాయలు వేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఆడబిడ్డ నిధి కూడా త్వర త్వరగా జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం ఎంత అప్పులు చేసిందో మీకు అందరికి కూడా తెలుసు. వాటిని ఇచ్చేస్తూ ఎక్కడా కూడా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఆపకుండా రెండు కళ్ళతో పరిగెట్టిస్తున్న అందరి మా యువనాయకుడు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి ఆదేశాలతో మొన్న లోకేష్ గారు మొట్టమొదటిసారి ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు నా భూతో నా భవిష్యత్తు కింద ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా జనసందోహంతో నిజ లోకేష్ గారే ఇక్కడ 53 రోజులు సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, మొన్న వచ్చినప్పుడు అవన్నీ కూడా మర్చిపోయి ఎంత ఘనస్వాగతం పలికారో అన్నట్టు ఆయనే చాలా 1-2 సార్లు కూడా ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ జనం చూసి లోకేష్ అంటే ఆదిరెడ్డి వాసు గారు చేసిన కృషి, ఆయన అభివృద్ధే ఈరోజు స్వచ్ఛందంగా మాకు ఇంతమంది రావడానికి కారణం. ఆయన కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున గత 2025లో చాలామంది పిల్లల్ని చదివించారు. అలాగే 2026లో కూడా ఇంకా ఆయన ఇంకా ఉన్నత పదవులు పొందాలని చెప్పి ఇంకా రాజమండ్రి సిటీని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజమండ్రి ప్రజానీకంలో ఉన్న అందరికీ, అలాగే ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, కష్టకాలంలో నన్ను నుండి ఎదురుండి నడిపించిన రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, పితాని సత్యనారాయణ గారికి, ఏ కార్యక్రమం పెట్టినా నన్ను